Hello friends, welcome back to our channel. ఎక్కువగా రైల్వే స్టేషన్స్లో లగేజ్ పోర్టర్గా పనిచేసే వాళ్ళను పురుషులనే మనం చూస్తూ ఉంటాం. అయితే మధ్యప్రదేశ్లోని కట్నీ రైల్వే స్టేషన్లో సంధ్యా మరావి అనే మహిళా కూలీని చూసి చాలా ఆశ్చర్యపోతారు. ఈ మహిళ రోజు 90 కిలోమీటర్ల దూరం ప్రయాణించి రైల్వే స్టేషన్లో కూలీగా పనిచేస్తోంది. ఆమె కన్నీటి గాథ, ఆమె స్ఫూర్తి గురించి తెలుసుకునే ముందు ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వార్తలను మీ మొబైల్లో నోటిఫికేషన్ ద్వారా పొందండి. అంతేకాదు, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే అసలు కథ మీకు అర్థమవుతుంది. మధ్యప్రదేశ్లోని జబల్పూర్ జిల్లాలోని కుండం గ్రామానికి చెందిన 30 ఏళ్ల సంధ్య భర్త 2016లో అకాల మరణం చెందారు. ఆమె భర్త కుటుంబానికి ఏకైక జీవనాధారం కాబట్టి ఆమె ఇంటిని నడపడంలో ఇబ్బందులను ఎదుర్కోవడం ప్రారంభించింది. ఆర్థిక పరిస్థితులు సరిగ్గా లేకపోవడం, ఒక్కోసారి రోజువారీ ఆహారం తీసుకోలేకపోతున్నారు. సంధ్య తన పిల్లలను ఇంత అధ్వాన స్థితిలో ఎప్పుడూ చూడలేదు. అందుకే ఆమె ఈ వృత్తిని ఎంచుకోవాలని నిర్ణయించుకుంది. స్టేషన్లోని మొత్తం 40 మంది పోర్టర్లలో ప్రస్తుతం ఆమె మాత్రమే మహిళా లగేజీ పోర్టర్. తన ముగ్గురు పిల్లలను చూసుకునేందుకు రైల్వే స్టేషన్లో కూలీగా పనిచేయడం మొదలుపెట్టింది. ఆమె కథలోకి మరింత వెళితే, సంధ్య ఉంటున్నది మధ్యప్రదేశ్లోని జబల్పూర్ సమీపంలో ఉన్న కుందం అనే గ్రామం. ఇక్కడికి సుమారుగా 45 కిలోమీటర్ల దూరంలో ఉన్న కట్నీ రైల్వే స్టేషన్లో ఆమె కూలీగా పనిచేస్తోంది. గత ఏడాది అక్టోబర్ 22న సంధ్య భర్త అనారోగ్యం కారణంగా మృతి చెందాడు. దీంతో ముగ్గురు పిల్లలు, అత్త భారం ఆమెపై పడింది. ఈ క్రమంలోనే ఇరుగు పొరుగు వారి సలహాతో ఆమె రైల్వే స్టేషన్లో కూలీగా పనిచేయాలని నిర్ణయించుకుంది. వెంటనే అందుకు దరఖాస్తు చేసుకోగా ఆమెకు 36వ నంబర్ బ్యాడ్జ్ లభించింది. దీంతో ఆ స్టేషన్లో పనిచేస్తున్న 45 మంది మగ కూలీల్లో ఈమె ఒక్కతే ఆడకూలీగా చేరింది. నుంచి అలా ఆమె ఇంటి నుంచి రోజు 45 + 45 90 కిలోమీటర్ల దూరం వెళ్ళి ఆ స్టేషన్లో కూలీగా పనిచేసి తిరిగి ఇంటికి వచ్చి పిల్లల పోషణ చూస్తోంది. మరోవైపు మంచాన పడిన అత్తను కూడా పోషిస్తోంది. అయితే ఆమె దీనగాథ గురించి తెలిసిన వారు సహాయం చేస్తామన్నా ఆమె స్వీకరించదు. తాను కష్టపడి సంపాదించి ఆ డబ్బుతోనే పిల్లలను చదివిస్తానని, వారిని గొప్ప ఆఫీసర్లను చేస్తానంటూ ఆమె చెబుతోంది. నెరవేరాలని, ఆమె ఆశయం నెరవేరాలని మనము కోరుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.